Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఖత్తర్లో చేయకూడని పనులు, ఒకవేళ చేస్తే ఎంత జరిమానా విధిస్తారు, అలాగే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుందో చూసుకుందాం. మొదటిది, ట్రాఫిక్ ప్రమాదాలు జరిగినప్పుడు ఫోటోలు తీయడం ఖత్తర్లో నేరము. దీనికి పదివేల రియాలు జరిమానా ఉంటుంది. అలాగే రెండు సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. ఆర్టికల్ నెంబర్ మూడు వందల ముప్పై మూడు private life and without consent కిందికి ఈ వైలేషన్ అనేది వస్తుంది. ఇంకా తర్వాత సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్లు అలాగే పుకార్లను షేర్ చేస్తే ఐదు సంవత్సరాల జైలు శిక్ష, అలాగే పదివేల రియాలు జరిమానా ఉంటుంది. ఇంకా తర్వాత వేరే వ్యక్తుల ఫోటోలు, వీడియోలు వాళ్ళ పర్మిషన్ లేకుండా తీసి అలాగే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష, ఒక లక్ష రియాల జరిమానా ఉంటుంది. ఇవి రెండు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కారు డ్రైవింగ్ చేసేటప్పుడు వేరే వారిని అరవడము, అలాగే వాళ్ళను బూతులు తిట్టడము, లేదంటే చేతులతో అసభ్యకరమైన చిహ్నాలు చూపిస్తే ఏకంగా వీళ్ళను అరెస్ట్ చేసి దేశం నుంచి వెలివేస్తారు. ఇక తర్వాత నిషేధిత ప్రాంతాల్లో సిగరెట్లు అలాగే విప్పింగ్ త్రాగితే మూడు వేల రియాల వరకు జరిమానా ఉంటుంది. ఇంకా తర్వాత రంజాన్ సమయంలో బహిరంగ ప్రదేశాల్లో తినడం అలాగే తాగడం చేస్తే ఇది కూడా చట్టరీత్యా నేరము, దీనికి కూడా జరిమానా పడే అవకాశం ఉంది. ఇంకా తర్వాత పబ్లిక్ ప్లేస్లో చెత్త వేసిన అలాగే గుట్కాలు తిని ఊసివేసిన రెండు సంవత్సరాల జైలు శిక్ష, అలాగే పదివేల రియాల జరిమానా, ఇంకా రెండు పడే అవకాశం ఉంది. ఈ గుట్కాలు ఎవరైతే ఒకటికి లేదా రెండు సార్లు మూడు సార్లు కనుక ఉమ్మేసినట్టు నిర్ధారిస్తే వీళ్ళని దేశ బహిష్కరణ కూడా చేస్తారు. వితౌట్ పర్మిట్ ఎవరైతే ఆల్కహాల్ తాగుతారో వారికి పదివేల రియాలు జరిమానా ఉంటుంది. అలాగే ఆల్కహాల్ తాగి డ్రైవ్ చేస్తే పదివేల నుంచి యాభై వేల రియాల వరకు జరిమానా ఉంటుంది. ఇంకా అలాగే ఖత్తర్లో పంది మాంసం అనేది నిషేధం. తర్వాత డ్రగ్స్ సరఫరా చేసి లేదా డ్రగ్స్ని యూజ్ చేసిన ఖత్తర్లో చాలా పెద్ద నేరంగా పరిగణిస్తారు. దీనికి ఏకంగా మరణశిక్ష కూడా పడుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా మన తర్వాతి వీడియోలో కలుద్దాం. Bye bye.